జై vaarahi మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులన్నీ కూడా ఇంకా ముగిసిపోతాయి. నీకోసం తెచ్చినటువంటి తీపి కబుర్ను వెంటనే విను. కాదనకుండా నేను తీసుకువచ్చిన పిలుపును స్వీకరించమని vaarahi అమ్మ మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని తెలియజేయబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి నీవు పడుతున్న కష్టాలన్నీ కూడా త్వరలోనే ముగిసిపోతున్నాయి. నువ్వు చిన్న వయసు నుండి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. అవన్నీ కూడా నాకు తెలుసు. ఇక పేదవారు అయిన నీ తల్లిదండ్రులు కష్టం మీద నీకు వివాహాన్ని జరిపించారు. తర్వాత అయినా కూడా నీవు ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటావని వారు కూడా కలలు కన్నారు. కానీ అక్కడ కూడా నీకు పేదరికమే ఎదురవుతుంది. మంచి మనసు ఉన్నవాడు నీ భర్త. నీకున్నటువంటి సమస్య పేదరికమే. నీ భర్త కష్టపడేటటువంటి తత్వం కలవాడు. అయినా కూడా పేదరికం మాత్రం మిమ్మల్ని వెంటాడుతూనే వస్తుంది. అయినా సరే నువ్వు మాత్రం ఎంతో ఓర్పుతో అతనితో కలిసి జీవనాన్ని కొనసాగిస్తున్నావు. నీకున్నటువంటి బాధ్యతలన్నీ నువ్వు చక్కగా స్వీకరిస్తున్నావు. నీకెంతో తెలివితేటలు, అలాగే నీకున్నటువంటి ప్రావీణ్యం ద్వారా నువ్వు నీ కుటుంబానికి ఆధారంగా నిలబడ్డావు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే అన్నీ కూడా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఎప్పటికైనా సరే నాకు మేలు చేస్తాడు అని నీ యొక్క నమ్మకమే నేను అభినందనీయము అని తెలియజేస్తున్నాను. ఇక నీ నిత్యకర్మలు చేసుకుంటూనే నీవు భగవంతుని యొక్క ఆరాధన ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. నాపై నీకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయను. నువ్వు ఇప్పటి వరకు అనుభవిస్తూ పాపకర్మలన్నీ కూడా అనుభవించేశావు. ఇకపైన నీకైన మంచి రోజులు ఇవ్వాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. ఇకపైన నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ కర్మఫలాల్లో నువ్వు ఇలా అనుభవించి రాసిపెట్టి ఉంది కనుక నువ్వు ఇన్ని రోజులు కూడా ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు చేసుకున్న పుణ్యం అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది చెప్పు? ఆ పుణ్యం అంతా కూడా ఇప్పుడు నిన్ను కాపాడటానికి ఎంతో సహాయంగా ఉంది. అతి త్వరలోనే నీకు నీ కుటుంబానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇంకా ఎంతో మంచి సుగుణవంతులు, బుద్ధిమంతులైన పిల్లలు కూడా పుట్టబోతున్నారు. మీరు చూసిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు మీ బిడ్డలతో ఎంతో సంతోషంగా ఉంటూ మీ జీవితాన్ని ఎంతో ఆనందభరితంగా చేసుకోబోతున్నారు.
ఎంతగా అయితే నీవు దీనమైనటువంటి స్థితిని అనుభవించావో దానికి ఎన్నో రెట్లు సుఖ సంతోషాన్ని మీరు అనుభవించేలాగా చేస్తాను. నీ ఆనందాలను సంతోషాలను ఇక నీ నుండి ఎవరూ తొలగించలేరు. నీకోసం బెంగపెట్టుకున్న నీ తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఇకపైన జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం వృద్ధి చెందాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, నేను ఎల్లవెల్లా కూడా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాను. మీ మీరు నన్ను నమ్ముతూ ఉన్నప్పుడు నేను మీ చేతిని ఏ విధంగా వదిలిపెడతాను చెప్పండి? మీతోనే ఉంటూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. మీరు కోరుకున్న విధంగానే మీ భవిష్యత్తు ఉండేలా చేస్తాను. అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా విజయవంతమయ్యేలా చేస్తాను. ఓర్పుగా ఉండండి. భగవంతుడిపై నమ్మకం ఉంచి మీ పని మీరు చేసుకోండి. ఆ పైన అంతా కూడా వారాహ్యమ్మ చూసుకుంటుంది అని అనుకుంటూ మనసారా నమ్మండి. ఎల్లప్పుడూ కూడా మీకు రక్షణగా ఉండి మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. మీరు ఇతరులకు ఏదైనా ఏమైనా అందిస్తారో అది ఎన్నో రెట్లు అయ్యి మీకు తిరిగి వస్తుంది. మీరు ప్రేమను అందిస్తే ప్రేమ, ద్వేషాన్ని అందిస్తే ద్వేషము, ఏదైనా కానీ మీరు ఎవరికి ఏది అందిస్తే అది మిమ్మల్ని తిరిగి చేరుకుంటుంది అన్న విషయాన్ని ఎప్పుడూ కూడా కష్టసుఖాల సమయాల్లో తప్పుడు మార్గాలను ఎంచుకోవద్దు. కాస్త ఓపికగా ఉంటూ ఆలోచనలన్నీ కూడా స్థిమితంగా ఉండేలాగా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా మలుచుకోవాలి. అప్పుడే భగవంతుడికి మీరు ఎంతో దగ్గర అవ్వగలరు. ఎక్కువగా ఆలోచించకుండా మీరు మనసును కష్టపెట్టుకోకుండా నిరంతరం నా యొక్క నామస్మరణము మీకు ఉన్న బాధలన్నీ కూడా మర్చిపోవాలని మరొకసారి కోరుకుంటున్నాను అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.